శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఈ రోజున సాయంత్రం 6 గంటలు దాటాక ఈ వార్త మిమ్మల్ని వచ్చి చేరుకుంటుంది. ఏమిటి ఆ వార్త? ఏం జరగబోతుంది? ఎటువంటి మార్పు ఈ రోజున సంభవించబోతుంది? అది కూడా సాయంత్రం 6 దాటాక ఏ వార్త మీ చెవిన పడబోతుంది? అన్ని వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఒక వ్యక్తి రాక మీకు ఏదో ఒక నెగటివ్ గా అనిపిస్తుంది. వారు అడుగు పెట్టబోతున్నారు. సాయంత్రం 6 గంటలు దాటాక మీ జీవితంలోకి వస్తారు. ఆ యొక్క వ్యక్తి మీ జీవితంలోకి రావడంతో చాలా వరకు కూడాను మీకు మానసిక ప్రశాంతత తొలగినట్లు అనిపిస్తూనే వారిని గుర్తిస్తారు. వారితో ఉన్న ప్రశాంతవంతమైన జీవితాన్ని మీకు అందజేస్తారు. కానీ ఒక నెగటివ్ కూడా కనిపిస్తుంది. వారి యొక్క మాటలు మిమ్మల్ని కోపోద్రిక్తంగా, ఆవేశపూరితంగా మార్చేయొచ్చు. వారి యొక్క మాటలతో గజిబిజి కలగవచ్చు. తీసుకునే నిర్ణయం అవకాశాన్ని తొలగించవచ్చు. కావున ఆ వ్యక్తి మాటలను నమ్మొద్దు. గతంతో పోల్చుకోండి. వారు వచ్చాక ఏం జరిగింది అనేది ఆలోచించండి. అలాగే వారు కొంతమంది మంచి వ్యక్తులను, మీ మీద అభిమానం ఉన్న వ్యక్తులను దూరం చేస్తున్నారు. భగవంతుడే పంపించిన ఒక వ్యక్తి మీ జీవితంలో ఉన్నాడండి. వారిని అస్సలు తెలుసుకోలేకపోతున్నారు. వారిని భగవంతుడే మీ జీవితంలోకి పంపిస్తున్నాడు. మీకు మేలు కలగచేసే వ్యక్తులు ఎప్పుడూ కూడా కీడు కలగచేసే వ్యక్తుల మాటల కన్నా వీరి మాటలు కోపంగా ఉంటాయి. ఎందుకంటే కీడు కలగచేసే వ్యక్తులు ఎప్పుడూ కూడా తీయగా మీరు తా అంటే తందాన అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. కావున కోపంతో చెప్పేవారు మంచికి చెప్తున్నారని అర్థం చేసుకోండి. అలాగే వీరి వల్ల మీకు సాయంత్రం 6 దాటాక ఒక మంచి వార్త వస్తుంది. మీ మీద కోపాన్ని ప్రదర్శించే వారిని నమ్మడం మొదలు పెడతారు. జీవిత భాగస్వామి కావచ్చు వారు. మీ యొక్క జీవితంలోకి రాబోతున్న చిన్ననాటి స్నేహితుడు లేదా స్నేహితురాలు కావచ్చును. వారు చెప్పే మాటలు శ్రద్ధగా ఆలకిస్తారు.
ఎప్పుడైనా కూడా చెడు త్వరగా విజయాన్ని సాధిస్తుంది, గెలుస్తుంది. దాని ప్రభావం అంతే త్వరగా తగ్గిపోతుంది. కాస్తంతసేపు కూర్చొని ఆలోచిస్తే ఈ రోజున ఈ మంచి మాటలు మీ మనసుకు అర్థమవుతాయి. ఇదంతా ఈశ్వరేచ్ఛ, వీరి వల్ల ఇదంతా జరుగుతుంది. ఎవరు చెడు ఎవరు మంచి అనేది లోకజ్ఞానం ఇక అలవరుచుకోండి. పరోపకార బుద్ధి వల్ల ఈ రాశి వారికి కష్టాలు వస్తున్నాయి. ఆపదలో ఎవరైనా ఉన్నారు అంటే వారిని మీరు కాపాడడం కోసం మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకుంటున్నారు. వారు నమ్మక ద్రోహం చేస్తున్నారు. అలాంటి వారితో ఎలా మసులుకోవాలో ఈ విధంగా ఈ రోజున ఒక గురువులాగా మీ జీవితంలో వీరు మారబోతున్నారు. ఒక గురువులాగా మీ జీవితంలోకి వస్తారు. అనుకోకుండా వారి మాటలు మీ మనసుకు హత్తుకుంటాయి. జీవిత భాగస్వామి కోసం ఈ రోజు సమయం కేటాయించండి. మీరు మామూలుగా చెప్తే పట్టించుకోరు, చెవిన కూడా పెట్టరు. ఎందుకంటే నాయకత్వ లక్షణం ఎక్కువ. ఎవరైనా ఏదైనా చెప్తే అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటారు. అయితే మీలో ఈ మార్పు ఆమె కలగచేస్తుంది. జీవితంలో ఎంతో పోరాడి పోరాడి ఈ రోజున మీ జీవితాన్ని మార్పు చేయడానికి వారు ఒక అడుగు ముందుకేస్తారు. మీలో మార్పు ఖచ్చితంగా తీసుకొస్తారు. ఒంటరి కాదు అనే భావన కూడా మీలో కలగచేస్తారు. ఇక నుంచి ఆమె అండదండలు లేదా అతని అండదండలు మీకు చాలా సపోర్ట్ ని తీసుకురాబోతున్నాయి. ఇక మిగతా అంశాలు చూస్తే గనక ఈ రోజున మీ పేరు మీద గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తారు. మీ మనసు సంతోషంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ పరంగా తారాస్థాయికి చేరుకునే ఒక అవకాశాన్ని జార విడుచుకుంటారు. అయినా బాధపడవద్దు. మీకు జార విడిచిన అవకాశం ఇంకొకరికి ఉపయోగపడుతుంది. అలాగే సత్వరమే ఈ రోజున కొన్ని అపార్థాలు తొలగించుకోండి. పై అధికారులకు మీ యొక్క పనితనాన్ని చూపించాల్సిన రోజుగా చెప్పడం జరుగుతుంది. ఆకస్మిక ధనం అందిన వచ్చినట్లే వచ్చి ఎదుటి వారి అవసరాల కోసం సాయం చేస్తూ జార విడుచుకోవచ్చు. ధనం విషయంలో జాగ్రత్త. నిత్యం శివారాధన ఎంతో మేలు కలగచేస్తుంది.